నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గం రెవెన్యూ సదస్సుకు 28 అర్జీలు. తాటికొండ మండలం పాములపాడు గ్రామంలో బుధవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు 28 అర్జీలు వచ్చాయని తాడికొండ తహసీల్దార్ కె. నాసరయ్య తెలిపారు. వాటిలో భూమి కొలతలు సంబంధించి 19, రెవెన్యూకు సంబంధించి 9 అర్జీలు వచ్చాయని ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
తాడికొండ మండలం పాములపాడు గ్రామంలో రెవెన్యూ సదస్సు జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మండలంలోని అన్ని గ్రామాల్లో షెడ్యూల్ ప్రకారం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాము. ఈరోజు పాములపాడు గ్రామంలో రైతుల భూ సమస్యలకు సంబంధించి వారి నుంచి అర్జీలు స్వీకరించడం జరిగింది. అవి మొత్తం 28 అర్జీలు వచ్చినాయి. అందులో 19 సర్వేకి సంబంధించినవి, 9 ఆర్ఓఆర్ అంటే భూమి హక్కులకు సంబంధించిన అర్జీలు వచ్చినాయి. వీటన్నిటిని ఆన్లైన్లో నమోదు చేసి వాళ్ళకి నిర్ణీత గడువులోగా పరిష్కారం చేసి తెలియజేయడం జరుగుతుంది. చాలా.